అండి నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapalli kitchen నుంచి beerakaya senagapappu curry చూపించిపోతున్నామండి. అండ్ కోడిగుడ్డు కూడా వేసుకుంటున్నామండి. కొంతమంది వేసుకోవచ్చండి, వేసుకోకపోవచ్చండి. కానీ ఇవాళ మేము కోడిగుడ్డు వేసుకుని మరి శనగపప్పు బీరకాయ కర్రీ చూపిస్తున్నామండి.
ఇదిగోండి నూనె పెట్టాము, ఇగో గుడ్లు ఉడకబెట్టి పెట్టానండి. ఇగో ఇవాళ మరి 4 రోజుల నుంచి మీకు రోజు వాన వాన అంటున్నానండి, ముసురుగానే ఉంది కదండి. అందుకని శనగపప్పు బీరకాయ మొన్న ఎవరిలో వండి యూట్యూబ్లో పెడితే మా ఓడి చూసమ్మా మన మోడల్లో నువ్వు వండమ్మా అన్నాడండి. మహారాజు స్టైల్లో కొద్దిగానే బీరకాయ ముక్కలు రెండే ఉన్నాయండి, ఎక్కువ లేవండి. ఇదిగోండి ఇదిగోండి బీరకాయ ముక్కలు కొంచెం ఉన్నాయి. అందుకని మరి ఏది అవ్వదు కూర అండి. కానీ గుడ్డే శనగపప్పు కూర కావాలి, కోడిగుడ్డేసి ఏం చేస్తామండి, ఏదో ఒకటి చేయాలి కదా. లేకపోతే నాకు సున్నం అంటిస్తాడు నా కొడుకు, మళ్ళీ చికెన్ తే అంటాడండి. ఆ బాధ ఎందుకండి అని శనగపప్పు నానబెట్టి కోడిగుడ్డు శనగపప్పు వండేస్తున్నాం. గుడ్లు ఉప్పేసి కొద్దిగా ఉడకబెట్టానండి, పగలకుండా ఉంటాయని. అయినా చల్లగా ఉంది కదండి, పగలవలేండి. చిన్న ఘాటు పెట్టుకుందామండి ఒకటి, అయితే పేలితే ముఖం మీదకి వస్తుంది. చిన్న చిన్న ఘాట్లు పెడితే ఇంకా అది పేలదండి. నూనె ఎచ్చబడ్డాక గుడ్లేసి వేగిందామండి. అదిగోండి ఇదిగోండి శనగపప్పు వేసి ఉంచాను. ఉట్టి శనగపప్పు కూరైనా మళ్ళీ మా వాళ్ళు తినరండి, పప్పు ఉండాలి. పప్పు ఏం బాగుంటుందండి, పప్పు ఉండగా పప్పు. ఇదిగోండి అందుకని లైట్గా లైట్గా చారు ఎట్టానండి. ఒక పక్కన అల్లం మొక్క వేసాను, మరుగుతుందండి. అత్తమాట చారే చూపింటున్నారు అనుకోకండి, చారులో కూడా బోల్డు విశేషం ఉందండి. చారు ఎక్కువ జ్వరం వచ్చినా ఎక్కువ మోషన్లు అయినా వాళ్ళకి ఏం పెడతారండి, చారు అన్నం పెట్టమంటారు. కడుపులో నొప్పి వచ్చినా ఏది వచ్చినా చారు అన్నం, చారులా గుణం అంత ఉందండి. ఒకవేళ ఎవరికైతే మోషన్ ఫ్రీ అవ్వదో వాళ్ళు ఖాళీ కడుపున 4 గ్లాసులు చారు తాగితే 3 గ్లాసులు కంపల్సరీ అవుతుందండి. ఇది రెండాట్లకి పనికొస్తుందండి, సర్వరోగ నివారణ అన్నట్టు దీనికండి. అందుకని చారు మట్టుకి కంపల్సరీ పెడతామండి, ఎక్కువ పెడతామండి. ఇప్పుడు ఏదన్నా ఏగించామనుకోండి, పప్పు మీద నీరు తాగితే మంచిదండి. అలాగే చారు తాగితే ఆ విధంగా మంచిది. ఇదిగో వేడెక్కిపోయిందండి, గుడ్లు వేసేద్దామండి. నీళ్ళు ఉంచిందండి, నీళ్ళు వేస్తాం కదండి, నీళ్ళు ఉంటే పేలిపోతాయి, తీసేయండి. ఇదిగోండి గుడ్లు లైట్గా ఎగితే సరిపోతుందండి. కొంతమందికి ఇష్టమైతే ఎక్కువ వేగించుకుంటారు, మా వాళ్ళు ఏమో నవలాలంటారు, సాగుతుంది వద్దంటారండి. అందుకే లైట్గా వేగిందని తీసేద్దాం.
అండి వెల్లుల్లిపాయలు వేసామండి, ఆవాలు జీలకర్ర వేసాము.
కరెంటు పోయింది, అందుకే ఇవాళ లేట్ అయిపోయిందండి. ఇగోండి ఇది కదుపుతా అది కదుపుతా మరి ఎందుకు 2 నిమిషాల కోసం ఉల్లిపోయినట్టయినా అంటే. ఇదిగోండి బీరకాయలు వేసాము, మగ్గటానికి మూత పెట్టానండి, పెడతానండి. బీరకాయలు నీరు వస్తుంది కదండి, నీళ్ళలో ఏదన్నా మసాలాలు వేసుకుంటే అది బాగోదండి. మా రాజుల పద్ధతి ప్రకారం ఇది నీరు లాగేస్తుందండి. నీరు వచ్చిన తర్వాత కొంచెంసేపు శనగపప్పు వేద్దాం, రెండు కలిపి కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుందండి, బాగా ఆగాలండి. నీళ్ళ నీళ్ళలో కూర తింటే దాని రుచి ఉండదని అన్నంలో కలుపుకున్నా కలుపుకుపోయినా ఒకటి అనిపిస్తుందండి మా లెక్క ప్రకారం. మా దాంట్లో ఏంటంటే రాజుల్లో ఎంత పెద్ద ఉన్నవాడు, ఎంత సెలబ్రిటీ అయినా, ఎంత చిన్న పని చేసుకునేవాడైనా రాజుల్లో కూర ఒకే రకంగా మంచిగా వండుతారండి, దగ్గరికి వండుకుంటారండి. ఏమి నీళ్ళ కూరలు వండరండి. నీళ్ళ కూరలు అన్నం బాగోదు, అయినా వండరు అసలు. ఎంచేత మరి అది ఫస్ట్ నుంచి వచ్చేస్తుంది ఏంటో నాకు అర్థమవుతుంది. ఆ విధంగా మేము ఇష్టపడతాం. మరి మీరు చూడండి ఎలా ఉంటుంది. వాళ్ళు నేను వండుతున్నాను, మీరు చాలామంది కూరలు చూసే ఉంటారు, కొత్త కాదండి మీకు వీడియోలు చెప్తాం. మా కూర ఎలా ఉందో మీరు చేసిన తర్వాత మీరు చేసుకుని తిని చెప్పండి. ఇదిగోండి మూత ఎట్టేద్దాం, నీరు వస్తుందండి. ప్రతి పట్టు మసాలా వేసేస్తున్నానండి మీకు చెప్పకుండానే. ఈ పట్టు అలా కాదు, బిర్యానీ మసాలా వద్దండి దీనికి. ఇగోండి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లం వేసానండి. ఇగో ధనియాలు కొంచెం అండి, ధనియాలు ఎక్కువైనా ధనియాలు కంపు వాసన వస్తుందండి, రాకూడదండి అది.
ఉల్లిపాయలు కూడా వేస్తామండి.
ఉల్లిపాయలండి ఇగోండి 4 లవంగాలు. లవంగాలు మీకు తెలుసు కదండి, కరోనా టైంలో మనకి ఎంత పని వచ్చింది, యాంటీబయాటిక్ అండి. లవంగాలు కూడా చాలా మంచిదండి. ఇగోండి యాలకు. ఈ పట్టు మీకు చూపించాలని చూపిస్తున్నానండి. ప్రతి పట్టు ఏదో మసాలా పొడి వేసేస్తున్నాను, కానీ మా మసాలా పొడి మటుకు చాలా బాగుంటుందండి. వద్దంటున్నారు కొంతమంది, చూపించొద్దు అంటున్నారు, కానీ ఒక పట్టు చూపిస్తాను మీకు. ఇగోండి 2 యాలకులు వేసాను అంతే అండి. దాన్ని మిక్సీ పట్టేసి మీరు వేసుకుంటే ఇవి ఉంటే కొంచెం గసగసాలు కూడా ఇవి చేస్తాను, నా దగ్గర ఉన్నాయి దాల్చిన చెక్క గసగసాలు కూడా. ఇగోండి దాల్చిన చెక్క కూడా వేసుకున్నాం చిన్న ముక్క అండి. ఇదిగోండి దాల్చిన చెక్క బాగుంటుందండి, వండుకుంటే చాలా బాగుంటుంది బీరకాయ కూర. మీరు టిఫిన్లో పట్టుకెళ్ళి వాళ్ళకి పొరాటాల్లోకి అనగా అబ్బా అబ్బా పొరాటాలు అయితే ఇవాళ వాన వస్తుంది ఒకటండి. అన్నం కంటే పొరాటాలు ఎన్ని తిన్నా తనివి తీరదండి బాబు కూరతో. ఇదిగోండి చారులో చల్లదనం ఎక్కువ ఉంది కదండి, అందుకు శొంఠి కూడా వేస్తున్నాను కొంచెం అండి. శొంఠి పొడి మీకు తెలుసు కదండి, బాలింతరాలకి అది పురుడు వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ముద్దలు ఇదే పెడతారు, కడుపులో నొప్పులు ఏమి ఉండవండి, అజీర్తి ఏమి ఉండదనండి. ఆ విధంగా ఇది పనికొస్తుంది.
ఇదిగోండి, నీటిలో ఎప్పుడు మసాలాలు అవి వేయకూడదండి. మనం బీరకాయని కొంచెం మగ్గనివ్వాలండి. ఆ నీరు తీసేయాలి. ఇప్పుడు శనగపప్పు వేస్తానండి, దీంతో పాటు ఆ నీరు లాగేయాలండి. ఎప్పుడైనా కూర ఈ ప్రాసెస్లో చేసుకోండి చేసుకోండి అని నేను చెప్పలేనండి, చేసుకు చూడండి. నేను చెప్పింది ఉట్టిదో నిజమైతే చూడండి ఎంత నీరు వచ్చిందో. ఆ నీటిలో మనం శనగపప్పు వేసి మసాలా వేసేస్తే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు ఇదంతా డ్రై అయ్యే వరకు వేగించాలి నేనండి. మా పాలసీ ప్రకారం అయితే అండి, మా సిద్ధాంత ప్రకారం అయితే అండి. చేసి చూడండి. మీరందరూ ఆదరిస్తేనే మా ఛానల్ ముందుకెళ్తుందండి. ఇంకైనా వెరైటీ చేయాలంటండి, లేకపోతే నింబుగా ఉంటుంది, భయం వేస్తుందండి. అందరూ మా వాళ్ళు అందరూ నవ్వుతున్నారని. ఇదిగోండి, ఈ శనగపప్పు వేసి మూత పెడితే ఇది బాగా నీరు మగ్గిపోవాలండి. అప్పుడు మసాలా వేస్తాను. నీటిలో మసాలా వేసుకుని కూర దింపుకుంటే బాగోదండి. ఇదిగోండి, నీరు అయిపోయింది చూసారా, అది నూనె మిగిలిందండి. ఇప్పుడు మసాలా వేసుకున్నా. బీరకాయలు తక్కువ ఉన్నాయండి నాకు, ఎక్కువ ఉన్నా కూడా అలాగే వండుతామండి. తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా నీరు అయిపోవాలండి. నీరుంటే మన కూర అసలు టేస్టే ఉండదండి. అసలు కూర కొంచెం తిన్నా తృప్తిగా ఉండాలండి. తిన్నామంటే అది హా అనిపించుకోవాలి నోట్లో మనం. అంతేకాని మీకు మసాలా ఎంత కాలితే అంత వేసుకోవచ్చండి. ఘాటు కలిపితే ఘాటు, కొంచెం తక్కువ కలిపితే తక్కువ వేసుకోండి. ఎందుకంటే ప్రతి పట్టు ఆ బిర్యానీ మసాలా చూపిస్తున్నాను కదా మీకండి, అందుకని ఇవాళ ఈ విధంగా మసాలా వేసానండి. ఇది అర స్పూను, చిన్న టేబుల్ స్పూన్ అర స్పూన్ పసుపు అండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదండి. ఒక స్పూను, స్పూన్నర కారం, ఉప్పు అండి, ఎంత కావాలంటే. ఇది పొరాటాల్లోకి బాగుంటుందండి, అన్నంలోకి బాగుంటుంది. ఉట్టన్నం పొడి పొడిగా తినలేక కొద్దిగా చారు పెట్టానండి. చారు గురించి చెప్పాను కదండి మీకు. ఇదిగోండి, ఇది బాగా మనం మగ్గనివ్వాలండి. అప్పుడు కూర మీకు మన మాంసం కూర కూడా నేను శనగపప్పు వేసి అందుకే చూపించానండి. కొంచెం ఉన్నప్పుడు ఏంటి బీరకాయ కొద్దిగా ఉందండి, ఏం చేయాలి ఇప్పుడు, ఏం కూర వండాలి, వాన వస్తుంది, ఏదో సలసలగా కావాలి, వేడి వేడికి కావాలి, సలసలగా ఉంది. ఇదిగోండి, ఇదిగో ఇప్పుడు ఇది మగ్గే వరకు మూత పెట్టి వేగించుకోవాలండి. పచ్చివాసన ఎన్ని పోయే వరకు. మిక్సీ గిన్నె కడిగి కొద్దిగా నీళ్ళు వేద్దామండి. గమ్మున నీళ్ళు లాగాలంటే కూరలో మూత తీసే ఒకవేళ ఏదైనా సపోజ్ చెప్తున్నానండి, డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉన్నారనుకోండి, గమ్మున కూరలో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, లాగకపోతే ఏం చేయాలండి, మూత తీసేస్తే గమ్మున నీరు ఆవిరైపోతుందండి. మూత పెడితే అలా మెల్లిగా మగ్గుతూ ఉంటుంది, ఎప్పటికీ అవ్వదు.
చూడడానికి చూడండి ఎంత బాగుందో అసలు. మా అత్తయ్య గారు అటువైపు వెళ్ళారండి, అందుకనే చెప్తున్నాను నేను. స్మెల్ కూడా అదిరిపోతుందండి.
నీళ్ళు ఉల్లి వండిన ఉల్లి మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కూరలు వండుకుంటే అండి, ఎవరంటే వండుకోండి, మేము మీరని కాదండి, అందరం ఒకటే అండి, మానవులమే అందరూ. ఇదిగో ఇది బాగా యాగనివ్వాలండి. ఆ వాసన పోతున్నప్పుడు చిటికెడు కూరైనా గుప్పుడు అన్నం కలుపుతుందండి. చిటికెడు కూరైనానండి ఎక్కువ అన్నం కలుపుతుందండి. ఇది ఏగటంలోనే ఉంటుందండి. అందుకే చెప్తున్నాను, బార్ బార్ చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను అండి. తాలింపు పెట్టడంలో బాగా ఏగటంలోనే ఉప్పు పసుపు వేయటంలోనే ఉంటుందండి. ఇది ఎంత ఏగితే కూర మీకు వాసన రాదు, అంత ఎక్కువ టైం ఉంటుంది, వాసన రాదు, టేస్ట్ కూడా వస్తుంది. ఇదిగోండి, ఇది ఇంకా ఏగాలి, ఇంకా వాసన ఉందండి. ఇంకో 2 నిమిషాలు ఏగితే కానీ ఇంకా మూత తీసి వేగించుకోవచ్చండి. ఇప్పుడు వరకు ఎందుకంటే మగ్గుతున్నాను, మూత పెట్టాను. ఇదిగోండి చూడండి, ఈ పక్కన కొంచెం కొంచెం నూనె వదులుతుంది. ఇదిగోండి ఈ పక్కన చూడండి, మెల్లిమెల్లిగా నూనె వచ్చేస్తుంది పైకి కదండి. అది అలా రావాలండి అంత లెక్కని. అప్పుడు ఒక్క నీళ్ళ చుక్క నీళ్ళు ఉండవండి కూరలో, ఒక్క సుక్క చిలకరిస్తే అయిపోతుందండి. కోడిగుడ్లు వేసుకుంటాం, పైనుంచి కూర అయిపోతుంది. ఇలాంటప్పుడు వానాకాలం ఇద్దరు ఉన్నోళ్ళు ముగ్గురు నలుగురు ఉన్న సంచి కూర వండేసుకుని ఇంత కూర తీసి పక్కన పెట్టేసుకుంటే పనికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వచ్చాక శుభ్రంగా పొరాటాలు కానీ కొంచెం అన్నం పెట్టుకుని తినేయచ్చు అండి అన్నంలోకి, ఇంకా వండక్కర్లేదు సాయంత్రం. ఇదిగోండి కూర చూడండి, పొడిదే తినాలనిపిస్తుంది. బాగుందండి. నేను 2 గిన్నెలు వేసుకుని చూసాను, చాలా బాగుంది. ఇది ఏగటం ఇదండి. ఏ కూర వండండి మీరు, ఇది ఏగటంలో ఉందండి. మసాలాలు అంటారా, బాగా ఉన్నవాళ్ళు, బాగా నూనె ఉన్నోళ్ళు, బాగా ఇది వేసుకున్న వాళ్ళు వేసుకుంటారు. కానీ మనకు కొంచెం హాని కూడా ఉంటుంది కదండి. లేని వాళ్ళు కూడా కొంతమంది తక్కువ నూనెతోనే బాగా వండుతారు. ఎలా వండుతారండి? అది ఏగింతారండి. ఏగించడంలోనే ఉందండి. పచ్చి పచ్చిగా కూరలో నూనె వేసి మసాలాలు వేసి ఏగించకపోతే అది అసలు వేస్ట్ అండి. ఆ కూర మాకు అనిపిస్తుందండి వేస్ట్ని. ఎవరి తత్వాన్ని బట్టి అది తింటారండి. ఇదిగోండి చూడండి, అసలు ఎక్కడ నీరు చుక్క అనేది లేదండి. అదిగో ఇప్పుడు ఇలా పొడి పొడి తినండి, ఎంత బాగుందో అండి తింటుంటే. ఇది నీళ్ళు వేసేసాను. ఎప్పుడైనా కూర అన్నది బాగా ఏగి ఉంటేనే అందమండి. ఇగో గుడ్లు వేసుకుందాం ఇందులో అండి. ఇగోండి వేగించిన గుడ్లు. ఈ తొక్క గట్టి పడుతుంది అనుకున్న వాళ్ళు దింపొచ్చి ముందు వేసుకోండి, మాకు అయినా పర్వాలేదు, ఓకే అండి. రసంలో ఆగుతుంది కదండి కోడిగుడ్డు, అంత బాగుంటుందండి. అంతే అండి, అయిపోయింది శనగపప్పు కూర ఉడికిపోతుంది. అంటే ఇలా నీళ్ళ ఉండదండి, ఇందాక ఎలా చూపించిన అలా దగ్గరికి అవుతుంది మసాలా కూర. ఇదిగోండి కొంచెం గొజ్జు కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చండి. కూర అయిపోయింది. ఇగో చూసారండి, గొజ్జు గొజ్జులా ఉంది. బాగా పొడి పొడిలా అన్నా బాగోదండి. కొద్దిగా ఒక్కసారి ఒక నిమిషం దీని తెప్పాల వేడికి ఇంకా లాగేస్తుందండి. దీంట్లో ఒక మా ఇంట్లో ఏం చేస్తారంటే పచ్చి ఉల్లిపాయ కంపల్సరీ నంచుకుంటారండి. అది మధ్య మధ్యలో పచ్చి ఉల్లిపాయ కొరుక్కుంటే కారం కారంగా ఉంటుంది కదండి కూర. ఇదిగోండి కోడిగుడ్లతో ఈ విధంగా తయారైంది కూర. ఉంచేద్దామండి కొంచెం. ఇలా మేము తినేసరికి టైం పడుతుంది కదండి, మళ్ళీ అప్పుడు ఒకసారి ఎచ్చబెడతామండి, లాగేస్తుంది కూర అండి. ఇదిగోండి ఈ విధంగా చేసుకుని ఎప్పుడైనా సరే మసాలా వేసిన కూర పూర ఏగిపోయి పొడి పొడిలాడాక మళ్ళీ అందులో నీళ్లు పోసి ఉడకబెట్టి మనకి ఎంత గుజ్జు కావాలో అంతండి, మన ఇష్టం అండి అది. ఇప్పుడు ఈ మాత్రం లేకపోతే కలుపుకోవటానికి ఇదిగోండి అయిపోయిందండి. అంటే కట్టేస్తున్నాను, ఇదిగోండి కట్టేసానండి. గుడ్డు తినేటప్పుడు తినే విధానం చూపిస్తాను నేనండి. గుడ్డు కోడిగుడ్డు దానికి కూడా ఒక కళ ఉందండి భోజన ప్రియులకండి. ఇదిగో కూర, ఇదిగోండి ఇదిగోండి కూర చూసారండి, నీరు లేదు ఎక్కడని. అయిగోండి ఇంకా వేడికి లాగేస్తుందండి ఆ నీరు కూడాని. కొంచెం కావాలంటే మీరు గ్రేవీ కొద్దిగా ఉంచుకోవచ్చండి. ఉట్టిగా కొంతమంది ఏంటంటే అండి మజ్జిగ వేసుకోకుండా తింటారు, ఈ కూరతో తింటారు. మాకైతే మజ్జిగ లేనిది అవ్వదండి మా రాజులు. మరి కొంతమంది మజ్జిగ లేకుండా తిన్న వాళ్ళకైతే కొంచెం గ్రేవీ కావాలి. ఇదిగోండి ఈ విధంగానే అయ్యిందండి కూర.
Thank you అండి, thank you for watching.
మళ్ళీ భోజనం చేస్తున్నాను. ఇవాళ గుడ్డు తిని నేను 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు అయిందండి. మీకు చూపించానికి తింటున్నాను. మనుషులు ఇంట్లో ఎక్కువ ఉంటే కూరలు తక్కువ ఉంటాయండి. మాకు ఇంట్లో ముగ్గురు మరుదులు ఉండేవారండి. మా అత్తగారు కూర పెడితే ఆ కూర అంతా తినేసి గుడ్లో ప్రతి చెక్కకి మా ఇంట్లో భోజనాలు కొంచెం ఎక్కువ ప్రియులండి. ఇలా పెట్టుకుని తినేవారండి. అయిపోతే మళ్ళీ అడిగితే తిట్టి తిట్టి పోసేవారండి మా అత్తగారు. గుడ్డు ఎప్పుడైనా లాస్ట్ కూర ఉంటే అది పెట్టు తింటే దాని మజా వేరండి బాబా. ఇదిగోండి చారు పోసుకుని కొంచెం నంచుతేనండి, లేకపోతే కలుపుతేనండి మీ ఇష్టం అండి. పొరటాలు చేస్తేనండి బ్రహ్మాండంగా ఉంటుందండి. పచ్చివాసన పోయేటట్టు తేగాలండి ఎప్పుడైనా కూర. నేను ఎందుకు చేసాను ఎందుకంటే అండి నీటిలో వేయకూడదు ఎప్పుడు. నేను నీటిలో మసాలా వేస్తే నీరు కొంపొస్తుంది, ఉల్లి వాసన వస్తుందండి. అదండి.